ఆ కొండ ఉంది కదా, కొండకి ఏ చెప్పండి, ఆ కొండకి సగం.
ఒకప్పుడు ఈ తోటలు బాగా పైరుతో ఉండేవి. ఇప్పుడు పరిస్థితుల ప్రభావం వల్ల వేయలేకపోయాము. ఇవి మావే, మా తోటలే. ఇవి మా మామిడి చెట్లా కనిపిస్తున్నవి కదా. ఇవి మా మామిడి చెట్లు. ఇది ఇక్కడ చెక్ డ్యామ్. ఈ నీళ్ళు వాగు వస్తుంది, వాగు చెక్క నిండుద్ది, అలా అలా వాగు వెళ్ళిపోతుంది. ఇవి మామిడి చెట్లు. ఇవి మా పూర్వీకుల సమాధులు. మమ్మీ డాడీ సమాధి ఇది. ఇది డాడీది, అది మమ్మీది. ఇక్కడే ఈ చెట్ల కింద మేము అప్పుడు ఈ తోటలో పనులు చేసేటప్పుడు ఇక్కడే చెట్ల కింద కూర్చొని భోజనం చేసేవాళ్ళం, మామిడి చెట్ల కింద. ఇక్కడ నేను మా డాడీ బాగా కూర్చొని మాట్లాడుకునే వాళ్ళం. ఇక్కడ నేను మా డాడీ కూర్చొని మాట్లాడుకునే వాళ్ళం బాగా. అంత బాగానే ఉండేది అప్పుడు పరిస్థితులు బాగుండడం వల్ల. ఇప్పుడు పరిస్థితులు బాగలేకపోవడం వల్ల సిటీకి వెళ్ళాల్సి వచ్చింది, అక్కడ ఉండాల్సి వచ్చింది. ఇదే మామిడి చెట్లు, చెక్ డ్యామ్. ఒకప్పుడు ఈ దారి అంతా బాగా ఉండేది. ఇప్పుడు జనసంచారం లేకపోవడం వల్ల అందరూ ఇటు రావడం తక్కువైంది. అందువల్ల దారిని చెట్లు అల్లుకుపోయాయి. చూద్దాం. పోదాం అనుకునేసరికి వర్షం వచ్చింది, దానివల్ల ఇక్కడ నిలబడిపోయాను. చూద్దాం, కొంచెం తగ్గితే. కొంచెం తగ్గింది, ఒకసారి మనం అలా వెళ్ళి వచ్చేస్తాం. అన్నీ ఉన్నట్టు ఉన్నాయి, మరి ఇప్పుడు ఉండకూడదు ఈ కాలంలో, బట్ ఉన్నాయి. చూద్దాం ఏమన్నా నా కోసం ఉన్నాయేమో. ఇగో ఊటికాయలు. మరి కొన్ని చోట్ల ఉంటాయి, కొన్ని చోట్ల ఉండవు. అందరికీ తెలుసు అనుకుంటా ఇవి ఊటికాయలు. యాక్చువల్లీ ఇది ఊటికాయలు కాసే కాలం కాదు, బట్ ఉన్నాయి.
తిందాం. ఇగో ఉటికాయలు. నేను అనుకుంటున్న బండ, మేము చిన్నప్పుడు బాగా ఇక్కడికి వచ్చి జారుడు బండలాగా జారేవాళ్ళం. చెడ్డీ దోస్తులు అందరం కలిసి, ఏదో ఫ్రెండ్స్. ఆ బండ దగ్గరికి ఇప్పుడు నేను వచ్చాను. ఇదే అది, ఇదిగో ఇదే ఈ బండే. ఇదిగో చూడు, ఎలా జారి జారి కరెక్ట్గా ఎలా అయిందో చూడండి. అప్పటి నుంచి చెడ్డీ దోస్తులు అందరం ఇక్కడే జారేది. పని బాట లేకుండా ఇంట్లో పనులు ఎగ్గొట్టేసి ఇటు వచ్చి ఇటు జారేవాళ్ళం అందరం. పదా, పైకి పోదాం, ఎలా ఉంటుందో చూద్దాం.
చెడ్డీ దోస్తులమంతా చెడ్డీలు చినిగిపోయేదాకా ఈ బండ మీద జారేవాళ్ళం.
<laughs> అదిగో వ్యూ చూడండి ఎంత బాగుందో మా ఊరు. ఆ కనిపించేది ఏకనాంపురం. ఇటు సైడ్ కనిపిస్తుంది చూడు, ఒకటో రెండు ఇల్లులు, అది మాది చెర్లోపల్లి. ఆ కనిపించేది. ఇప్పుడే వర్షం పడింది, పోయింది. ఆడ జామాయిలు కనిపిస్తున్నాయి కదా, ఇగో ఆ తెల్ల తెల్లంగా కనిపిస్తుంది కదా, అది మాది, మన్నోళ్ళది అన్నమాట చేను. బండలు, గుండులు. ఇప్పుడు మేము చెక్కిన పేర్లు అనమాట రాళ్ళతో. ఇది మా ఫ్రెండ్ సురేంద్ర అని, సూర్యును. ఇది ఇక్కడ కనిపించేది నాది సీను అని. అదిగో ఈ బూడిపోయింది. <laughs> అది సూరి సీను. ఎక్కడికి వెళ్ళినా కానీ, ఏ బండ్ల మీద వెళ్ళినా కానీ మా ఇద్దరి పేరు ఉంటుందన్నమాట. అలా తిరిగే వాళ్ళం అడవి మొత్తం, పని పాట లేకుండా. ఇది జాన చెట్టు అంటారు మరి, జాన చెట్టు, జామ చెట్టు కాదు, జాన చెట్టు. దీనికి చిన్న చిన్న కాయలు ఉంటాయి నల్లగా. ఇవి మరి ఉండొచ్చు కొన్ని చోట్ల, కానీ ఎక్కువ అంతగా ఉండకపోవచ్చు. కానీ మాకైతే బాగా దగ్గరలోనే ఉన్నాయి ఊరికి. ఇవి బాగా మేము తింటాం, పుల్లగా ఉంటాయి, తీయగా ఉంటాయి. ఇంకా పచ్చి పండు అన్నీ ఉంటాయి ఈడ. కొంచెం తిందాం కోసుకొని. గట్టిగా ఉన్నాయి. ఈ విత్తనాలతో కూడా నములుతాం.
ఇప్పుడే వానలు పడుతున్నాయి కదా, ఇప్పుడిప్పుడే మాగుతాయి. ఇవి పచ్చిగా ఉన్నాయి, వానలు పడితే బాగా మాగుతాయి. ఇగో బైరేడు బండలు అంటారు. మరి బైరేడు బండలు అని దీనికి పేరు ఎలా వచ్చిందో మాత్రం నన్ను అడగొద్దు, ఎందుకంటే నాకు తెలీదు. చూడండి, ఇక్కడ వర్షాలు పడేసరికి కొంచెం ఈ గుంతలలోకి నీళ్ళు వచ్చినాయి, బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో. మినరల్ వాటర్ కంటే బాగుంటాయి ఆడ, ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. అప్పుడు మేము ఇటు అడవికి వచ్చినప్పుడు ఈ వాటరే తాగేవాళ్ళం. చూడండి బాగుంది బండ, చాలా పెద్దది, ఆడదాకుంది. ఇది ఒక గుంత, సహజంగా ఏర్పడినవే ఇవి అన్నీ. ఇదిగో ఇక్కడ ఉంది చూడండి మా పేరు, ఇదిగో సూరి శ్రీను. ఇగో ఎక్కడ పెట్టినా మా ఇద్దరి పేర్లు ఖచ్చితంగా ఉంటాయి, ప్రతి బండ మీద ఉంటాయి అడవిలో. మా ఇద్దరి పేరనే కాదు, అందరి పేర్లు ఉంటాయి అక్కడక్కడ రాసినవి, కానీ ఎక్కువ మా ఇద్దరి ఉంటాయి. ఇదిగో ఏడు కూడా, ఇదిగో ఏడు కూడా రాసింది చూడు, కే సీను అని. అది రాము, మా అక్క కొడుకుది. ఏదో అప్పుడు ఆ సరదా ఒకటి అనమాట. ఈ ఊటికాయలకి ఇటు వచ్చినప్పుడు బండల మీద పేరు చెక్కేవాళ్ళం. ఇగో ఇక్కడ ఈ వాటర్, అప్పుడు చిన్నప్పుడు దీంట్లో స్విమ్మింగ్ చేసాం. అప్పుడు నీళ్ళు బాగుండేవి, ఇటు లేవు. ఇది పైన ఇదంతా ఉండడం వల్ల ఇది వాటర్ కూల్గా ఉంటాయి, నీట్గా ఉంటాయి. ఒకసారి చూడండి లోపల ఎలా ఉంటాయి చూద్దాం. అయ్యో బాగా స్వీట్గా ఉన్నాయి. ఇక్కడ చేసేవాళ్ళం, అక్కడ స్విమ్మింగ్ చేసేవాళ్ళం. ఇదంతా అదే. ఇక జామ చెట్లు, ఊటి చెట్లు ఈ చుట్టూరు అవే ఉంటాయి. అంతా అడవి. కనిపించేది ఊరగొండ అంటాం మేము. ఊరగొండ అంటే ఊరవతల కొండ అని అనుకుంటుండా. దాన్ని పెద్దోళ్ళు మరి ఏం చెప్తారో తెలియదు. అది ఐవారు బోర్డు ఆ కనిపించేది. ఐవారు బోర్డు అని మరి దానికి పేరు ఎలా వచ్చిందో తెలియదు. ఐవారు అంటే టీచరు, మరి టీచర్లు ఏమన్నా ఆడ పాఠాలు చెప్పేవాళ్ళు ఏమో తెలియదు, ఐవారు బోర్డు అంటారు ఏమో. పెద్దోళ్ళు అప్పుడు పెట్టిన పేర్లు అలాగే కంటిన్యూ అవుతూ వచ్చినాయి. ఇప్పుడు జనరేషన్కి ఆ పేర్లు కొంతమందికి తెలియకపోవచ్చు.
ఓకే, ఇంకో చోటికి మనము వెళ్దాం. చూడు, ఆడ పెద్ద బాగుంది చూడు. ఇక్కడ బాగా మేకలు కానీ, గొర్రెలు కానీ, పిల్లలు కానీ, గొర్రె పిల్లలు కానీ, మేక పిల్లలు కానీ ఇవన్నీ వచ్చి ఇక్కడ బాగా నీళ్ళు తీసుకుంటాయి అన్నమాట. మధ్యాహ్నం తాగుతాయి. ఈ చెట్ల కింద కొంచెం విశ్రాంతి తీసుకుంటాయి, చిన్న చిన్న చెట్ల కింద పొదలల్లో. ఇక్కడ ఒకటి చిన్నది ఈ మధ్య రీసెంట్గా కరువు పని వాళ్ళు ఇది పెట్టి చెరువులాగా, చెరువు అని కాదు, కుంటలాగా చేశారనమాట కరువు పని కింద. అది ఇదే, ఇదిగో కట్ట. బట్ వాటర్ ఉన్నాయో లేవో తెలియదు. అయ్యో వాటర్ ఉన్నాయి. ఈ మధ్య వర్షానికి కొంచెం వచ్చినట్టుండయి. ఈ మా ఊర్లో ఇవి ఏర్పాటు చేయడం వల్ల కొంచెం మూగజీవాలకి చాలా ఉపయోగంగా ఉంది. అవి కొంచెం వచ్చి ఎండాకాలంలో కొంచెం తాగేదానికి కానీ, ఎండ బాగున్నప్పుడు అందులో స్విమ్మింగ్ చేసేదానికి కానీ అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు లైట్గా వర్షం పడుతుంది. ఇక నేలంతా బురద బురదగా ఉంది. ఇప్పుడే వచ్చి తాగిపోయినట్టుండయి మేకలు గొర్రెలు మరి వాటర్. ఇది మాకు చాలా ఉపయోగం. సన్నజీవాలు ఉండే వాళ్ళకి, మేకలు గొర్రెలు ఉండే వాళ్ళకి, అలాగే బర్రెలు ఉండే వాళ్ళకి ఇలా అడవికి తోలుతాము. అవి బాగా కాసేపు మేసి ఇక్కడికి వచ్చి వాటర్ తాగేసి మళ్ళీ సాయంత్రం అయ్యేసరికి ఇంటికి వస్తాయన్నమాట. సరే, ఇక్కడ ఏడో ఈతకాయలు ఉన్నాయని తెలిసింది, చూద్దాం, అటు కూడా వెళ్తాను. అప్పుడు ఈ ఏరియాలలోనే ఈ పుట్టగొడుగులు అంటారు కదా, అవి బాగా లేసేవి ఈ ఏరియాలో. బట్ ఇప్పుడు వానలేం పడ్డాయి కానీ సీజన్ కాదు కదా, అందుకే లేవని అనుకుంటున్నాను. నేరేడు చెట్లు ఆ కాలము వస్తుంది, లైట్గా పోతుంది, పూత పిందే కనిపిస్తుంది. వచ్చినప్పుడు ఇక్కడే బాగా నేరేడుకాయలు తింటాం మేము. తెల్లారేసరికి అన్నీ రాలి పడతాయి, లేదంటే చెట్టుకు బాగా ఉంటాయి. ఎక్కి కోసుకునేది, మజ్జిగలు వేసుకునేది, సాల్ట్ వేసుకునేది, తినేది నేరేడు చెట్లు. మా తోట దగ్గర కూడా ఉన్నాయి ఇవి. ఇవిగో ఈతకాయలు, ఈత చెట్టు ఇక్కడ ఇగో లోపల ఉన్నట్టుండే పండు, అవి ఎలా రావాలి? ఇగో ఈత చెట్లు, ఈతకాయలు అక్కడక్కడ ఉన్న ఈత చెట్లు చూద్దాం. ఈతకాయలు కోద్దాం. కింద రాలకుండా వానకి జారిపోతుండయి ఇవి, వానకు జారిపోతుండయి, వానకు జారిపోతుండయి.
ఏదో చిన్న కవర్ ఒకటి తెచ్చిన. ఈ చెట్టు దగ్గర ఇంకా లోపల పండు ఉన్నాయి కానీ అది కోసుకునే కుదరడం లేదు, ముళ్ళులు ఉన్నాయి. ముళ్ళులు గుచ్చుకుంటే అది అవుద్దని ఇది అవుద్దని ఏయో డైలాగులు ఉన్నాయిలే. ఇంకో చోటుకి వెళ్దాం. ఇగో ఇక్కడ కొన్ని పండుగ ఉన్నాయి, కోసుకుందాం. టేస్ట్ కొంచెం పర్లే, బాగానే ఉన్నాయి. తింటా వద్దాం. లైక్ ఖర్జూరం లాగా ఉన్నాయి అనుకో. ఈతకాయలు కోద్దాం ఇప్పుడే. ఈ కాయలు చూసేదానికి బాగుంటాయి కానీ తినేదానికి చూసేదానికి కొయ్యాలంటేనే ముళ్ళులు గుచ్చుకుంటున్నాయి. ఏరియా మొత్తం ఆడ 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 ఉన్నాయి కానీ ఈత చెట్లు కానీ కొన్నిటికే కాయలు ఉన్నాయి. ఇవన్నీ కాయలు అలా పట్టపట్ట లాక్కున్నాయి కదా. ఇప్పుడు ఊటికాయలు జానకాయలు ఇవన్నీ ముళ్ళు లేనివి బాగానే కోసుకోవచ్చు. ఇవి మాత్రం ముళ్ళు ఉండేవి, ఇబ్బందిగా అనిపిస్తుంది. ఎవరో పచ్చికాయలు పీకి పడేశారు. ఇవి మనకు అందవులే, వేరే చెట్టుకు పోదాం. ఈ మామిడి చెట్టు పడమటి చెట్టు అంటారు. ఈ చెట్టుకి కాయలు ఉన్నాయి. బట్ చిన్నప్పుడు ఇటు రావాలంటే కాయలు ఉండేవాళ్ళు ఈ చెట్టుకి. ఇప్పుడు ఎవరు లేరు. కాయలు చాలా ఉన్నాయి. కాయలు ఉన్నాయి అక్కడక్కడ, పైన అంతలక్క ఉన్నాయి. చెట్టు కాయలు బాగా తీయగా ఉంటాయి. అది ఎవరెవరో వచ్చి కొట్టుకొని వెళ్తున్నారు. చిన్నప్పుడు ఇటు రావాలంటే భయం వేసేది, ఎందుకంటే కాయలు ఉండేవాళ్ళు, వాళ్ళు ఈ కాయలు కోసి అమ్మేవాళ్ళు. ఇప్పుడు కోసేవాళ్ళు లేరు, చెట్టు దగ్గర ఉండేవాళ్ళే లేరు. ఇక ఆడ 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 ఉడతలు తిన్నాయి, కోతులు తిన్నాయి, పడేసినాయి.
ఏడ ఉండయి కాయలు, కోద్దాం. ఒకప్పుడు ఈ తోటలన్నీ బాగా పైర్లతో కళకళలాడుతూ ఉండేవి. ఇప్పుడు ఎవ్వరు వేసేవాళ్ళే లేరు. కనీసం పెట్టుబడులకు కూడా రావడం లేదు. కూలీలు పెరిగినాయి, ప్రతీదీ పెరిగినాయి. రైతులు ముందుకు వచ్చే సూచనలు లేవు. అదిగాక మాకు ఒకే చోట ఒక ఎకరం ఉండదు. ఆడ కొంచెం, ఆడ కొంచెం, అక్కడ కొంచెం అంతా కలిపి ఉంటుంది. అందుకు కాబట్టి ఇటు వాటికి కావిలాడుకునేకి ఉండదు, అన్ని చోట ఒకే తోట ఉండదు. కాబట్టి దానివల్ల ప్రాబ్లం అవుతుంది కావిలికి వాటికి. అందుకు కాబట్టి వదిలేశారు. ఇదంతా ఒకప్పుడు బాగా పచ్చంగా కలకల్లాడే తోటలు ఈరోజు అనుకునే వాళ్ళే లేరు. అందరూ బతుకు తెరువు కోసం హైదరాబాదు, పూణే, బెంగళూరు అనేక చోట్ల వెళ్ళిపోయారు వలస పక్షంలాగా. ఏదో తిరునాళ్ళప్పుడు మే నెలకి అలా వచ్చి ఇలా వెళ్ళే వాళ్ళమే కానీ ఎప్పుడు ఇక్కడుండి చేసే పరిస్థితులు అయితే ఇప్పుడు లేవు. తాటికాయలు, మా చెట్టు, తాటి చెట్టు, ఇక మాడి చెట్లు. మళ్ళీ అక్కడికే వచ్చాము. చెట్టుకి కొట్టలేదు ఇంకా తాటికాయలు. చిన్నప్పుడు ఏ దొరికే కావు. ఎక్కడైనా తాటికాయలు కొట్టాలన్నా భయమే, ఎవరు అరుస్తారో అని. ఇప్పుడు అలా ఏమి లేదు, ఏడైనా కొట్టుకోవచ్చు, స్వతంత్రం లభించింది. ఎందుకంటే అప్పుడు అరిసేవాళ్ళు, ఏమన్నా కొట్టబోయినా మాకు కావాలి, మేము కొట్టుకోవాలని. ఇప్పుడు అరిచేవాళ్ళు లేరు. బాయ్, మా డాడీ వాళ్ళు తవ్విచ్చిన బాయ్, మోటార్. ఈ బావిలో కూడా స్విమ్మింగ్ చేసేవాళ్ళం. ఇప్పుడు వద్దులే, పాములు ఉంటాయి. ఇవే తోటలు, మామిడి చెట్లు, నేరేడు చెట్లు అన్నీ వరుసగా ఉన్నాయి. ఇదే మా ఇల్లు, బొమ్మరిల్లు.
లోపలిడు సయ్యా చెప్పులు లోపలేడు. నాన్నయ్య మెట్ల మీనుడు చెప్పులు మెట్ల మీనేడు.